హలో అన్న నమస్తే.
హలో అన్న, నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న, చెప్పండి అన్న.
అన్న, ఇది మనది రైతు బంధు రాలేదన్న.
ఓకే, ఎంత అన్న, ఎంత భూమి ఉంది?
అయితే నా పేరు మీద ఏమో ఎకరం 23 గుంటలు ఉందన్న.
ఓకే
అమ్మమ్మ పేరు మీద ఏమో ఒక గిట్టేమో 22 ఎకరాల 18 గుంటలు ఉంది. ఇంకోటి ఏమో 5 ఎకరాలు 27 గుంటలు అన్న.
ఓకే
అయితే ఈ 4 ఎకరాలేమో ఒక మండలం, ఆ 5 ఎకరాలు 27 ఇంకో మండలం.
ఓకే.
అయితే మనకి ఈ రెండు పడలేదన్న. పడపోతే ఏవో ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఓ 10 రోజులు ఆగితే వేస్తారని అంటున్నా అన్న మళ్ళీ.
వస్తాయి అన్న, వస్తాయి. కరెక్ట్గా చెప్పిర్రు వాళ్ళు, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ అదే.
ఆ,
ఒకవేళ ఇంకా కొంతమంది అంటే అర్హత ఉండి ఇప్పుడు 3 ఎకరాల లోపు ప్రభుత్వం చెప్పింది కాబట్టి 1 ఎకరం 2 ఎకరాలు రాకపోతే ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి.
ఆ, ఉహు.
అంతకంటే ఎక్కువ 3 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు కంగారు పడవద్దు ఇప్పుడే.
అంటే మళ్ళీ ఇంకోటి అన్నారన్న, మీది పాస్ పుస్తకం బ్లాక్ లో పెట్టారంటే నేను అన్నా అన్న, మాది 2009లో రిజిస్ట్రేషన్ చేసినాం.
ఓకే
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే రిజిస్ట్రేషన్ చేసినాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు సర్వే నెంబర్లు బ్లాక్ అంటే మళ్ళీ అది పాతదే కన్నా.
బ్లాక్ అనేది దేనికి పెట్టారు తెలుసా మీకు?
అంటే మంది 10 ఎకరాలు ఉన్న దానికంటే 12 ఎకరాలు ఉందని చెప్పి సర్వే నెంబర్ బ్లాక్ చేశారట.
ఒకటి విస్తీర్ణం కంటే ఎక్కువ ఉంటే, ఇప్పుడు అక్కడ ఉన్నదానికంటే ఎక్కువ.
అంటే
ఇప్పుడు మీకు విషయం తెలుసా, అసలు ఈ రాష్ట్రంలో ఉన్న భూమి కంటే రైతుల దగ్గర ఉన్న పట్టా పాస్ పుస్తకాలు ఉంటాయా, భూముల మొత్తం ఫరక్ ఉందట.
ఆ, ఆ,
భూమి ఎంత ఉందో బుక్కులు ఎంత ఉందో భూమి మీద ఉండదట, భూమి మీద ఎంత ఉందో బుక్కుల మీద ఉండదట.
అట్లా కాదన్న, ఇప్పుడు విఆర్ఓలు రిజిస్ట్రేషన్ చేసినప్పుడు, విఆర్ఓలు ఎంఆర్ఓలు చేసినప్పుడు అప్పుడు కరెక్ట్ చేశారు కానీ నా డౌట్.
అట్లా ఉండదు, అట్లా ఎప్పుడు ఉండదు. వాళ్ళు సరిగ్గా చేయలేరు, అక్కడ తప్పిదాలు జరిగినాయి, వీటిని ఎగ్జాక్ట్గా చేయలేమని చెప్పే కదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇక డిజిటల్ సర్వేలు లేకపోతే ఈ శాటిలైట్ సర్వేలు ఇవన్నీ మ్యాపింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఎగ్జాక్ట్గా లేవప్పుడు మనకు ఎవరో కాదు, భూమి సునీల్ అని ఆ న్యాయ నిపుణుడే చెప్పిండు, 40% భూములు ఫరక్ ఉంటాయట. అంటే ఒక్కొక్క పాస్ పుస్తకం కాదు, ఓవరాల్గా ఒక 40% మందివి అటు ఇటుకుంటాయట. భూమి ఒక ఫర్ సపోజ్ ఒక 2 ఎకరాలు ఉంటే ఆడ పట్టా పాస్ పుస్తకం మీద ఒక 4-5 గుంటలు ఎక్కువనే ఉంటుందట.
ఉమ్.
ఇట్లా కొంత బుక్ మీద ఉన్నంత భూమి మీద ఉండదట. ఇట్లా తప్పిదాలు జరిగినాయట.
అదే అదేలే అన్న. అయితే మనకి రుణమాఫీ కూడా కాలేదన్న. అప్పుడు మన 2 ఎకరాల 18,000 ఉంది. అయితే అప్పుడు 30,000 కట్టినాం అన్న. మళ్ళీ ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువైంది. మళ్ళీ 30,000, మళ్ళీ 30,000 కట్టాలంటున్నారన్న. 1 ఇయర్ అయిందిగా.
ఓకే.
ఏందన్నా ఇది?
ఇంట్రెస్ట్ పెరిగిపోయింది మరి.
ఆ,
వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళు చెప్పి మళ్ళా అదే వాళ్ళే కట్టమన్నారు.
అంటే కట్టమని వాళ్ళే కట్టమని చెప్పారు కన్నా, వాళ్ళు కట్టమని చెప్తేనే మనం కట్టింది.
షెడ్యూల్ వచ్చేలోపే మళ్ళీ ఇప్పుడు షెడ్యూలే రాకపాయే, అంతలోపే మళ్ళీ పెరిగిపాయే.
ఆ, మళ్ళీ ఇప్పుడు మార్చిలో అన్నారు కన్నా, అది నిజమేనా లేకపోతే ఎట్లా అన్న?
అవును, మీకేమనిపిస్తుంది చెప్పండి?
నాకైతే నమ్మకం లేదన్న మరి.
అంతేనా? ఏదో సినిమాలో డైలాగ్ లెక్క నమ్మకం లేదు దొరా అన్నట్టు ఉన్నదా?
అంతే ఉందన్న. మరి ఏం చేస్తారో ఏమో మరి వీళ్ళు.
వాళ్ళకి ఎలక్షన్ పోవాలంటేనే భయపడే ఆగిపోయారు.
మరి కోర్టు కూడా అడుగుతుంది అన్న, ఇంకెన్ని రోజులు ఆపుతారు, తొందరగా పెట్టండి ఎలక్షన్స్ అని.
అడిగితే ఇక సరే వాళ్ళకి వెసులుబాటు ఉంది కాబట్టి వాళ్ళు ఎన్న ఆపుకుంటూ పోతారు. కానీ నేను చెప్పేది అదే, ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి ఉన్న భయం ఏంటిదంటే గ్రామాలల్లో తృప్తి లేకుండా, అంటే గ్రామాలలో ఉన్న అసంతృప్తిని పంపించకుండా పోగొట్టకుండా ఎలక్షన్స్ పోతే నష్టపోతాం అనేది వాళ్ళకి పక్కా క్లారిటీ ఉంది.
ఉమ్. అవునన్న, క్లారిటీ ఉంది కానీ ఒక్కసారన్నా వేసేసి నెక్స్ట్ సారి అన్నా దాన్ని క్లియర్ చేసుకొని వేసుకోవచ్చు అన్న.
అట్లుండదు. అయితే మీకు ఇంకొకటి కూడా చెప్తా నేను, ఇంకొక కీలకమైన అప్డేట్ కూడా చెప్తా.
అన్న.
అయితే రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు చాలామంది అన్న మా సర్వే నెంబర్లకు, మా పాస్ పుస్తకం మీద ఉన్న భూమికి రైతు భరోసా పడలేదు, రాలేదు, వస్తలేదు, మరి కారణం ఏంటిది అంటే బ్లాక్ లిస్ట్లో పెట్టిరు అది ఇది అని అంటూ ఉన్నారు కదా.
అవునన్న.
దీనికి సమాధానంగా దీనికి మనకొచ్చిన ఈసారి ఆ రెమెడీ ఏంటిదంటే, ఈసారి గతంలో వేసిన వాళ్ళకి ఎట్లయితే వచ్చినాయో అట్లే వేసేరు తప్ప ఏదైనా ఉంటే నెక్స్ట్ సెట్ చేసుకుందామని చెప్పేసిరట. ఇది అధికారులు చెప్పారు నాకు. ఇప్పుడు మీరు ఎవరెవరైతే మై బ్లాక్లో ఉన్నాయి, మా సర్వే నెంబర్ బ్లాక్ లిస్ట్లో ఉంది, ఈసారి పడతలేదు, లేకపోతే ఈసారి మేము భూమిని సాగు చేస్తలేమని ఆపిర్రు, సంథింగ్ ఏమో ఉన్నాయి కదా కొన్ని కారణాలు, అవేవి లేకుండా నేను పక్కాగా తీసుకున్న ఇది ఉత్త ఇన్ఫర్మేషన్ కాదు, పక్కా ఇన్ఫర్మేషన్.
ఉమ్, ఉమ్. అవునన్న.
మనకు గతంలో ఎవరెవరికైతే రైతు భరోసా బరాబర్ పడిందో, ఎట్లయితే బంధు రూపంలో వచ్చిందో ఇలా భరోసా రూపంలో ఈసారి పక్కా పడనుంది. నెక్స్ట్ టైంకి దాన్ని సెటరైట్ చేస్తారట ఈసారి, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, ఈ 2-3 నెలల కంప్లీట్ చేసుకోవాలి మార్చిలోపు అని చెప్పేసి చెప్పిండ్రట.
ఉమ్.
సో మీ అందరికీ కూడా రైతు భరోసా వస్తుంది, ఎవ్వరు కూడా రాదు అనుకోవడానికి లేదు. వీళ్ళు ఆపినరేమో వీళ్ళు తీసేసిరేమో అనడానికి లేదు ఈసారి, సరేనా?
అదే అన్న. ఉమ్.
ఎవరు
అదే అన్న. అయితే యాక్చువల్గా మంది ఇది సూర్యాపేట డిస్టిక్ అన్న. మంది ఎప్పుడైనా కానీ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటది.
ఓకే
మరి ఏందో మరి మనకు కూడా ఇట్లా చేస్తున్నారు మరి. ప్లస్ మేము చిన్నప్పటి నుంచి, నేను నా ఊహ వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళందరూ కాంగ్రెస్కే అన్న ఓటేసి. మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు కూడా ఉన్నారు. మా బాబాయ్, ఇద్దరు బాబాయిలు.
ఓకే
వాళ్ళిద్దరికీ రుణమాఫీ కూడా కాలేదు. వాళ్ళిద్దరూ 2 lakhs తీసుకున్నారు ఎగ్జాక్ట్ గా.
ఓకే
అంటే ఒక రూపాయి కూడా ఎక్కువ లేదు, ఒక రూపాయి తక్కువ లేదు. వాళ్ళకు కూడా కాలేదు. అదన్న పరిస్థితి. ఏం చేస్తారో ఏమో మరి. అసలు యాక్చువల్గా అయితే రేవంత్ రెడ్డిని చూసే ఓటేసినాం మనం.
మరి ఏమైంది మరి ఇప్పుడు?
ఏమో అన్న.
సరే ఓకే.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటన్నా, ఉత్తమ్ పద్మావతి ఉంది కదా, ఆమె అంత ముందు గెలిచింది. ఏది టీఆర్ఎస్ ఫస్ట్ సారి గెలిచినప్పుడు 2014లో గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా ఊళ్ళోకి రాలేదన్న.
ఇప్పుడు కూడా అంతే ఉంది. తర్వాత మనోడు గెలిచిండు కదా, 300 ఓట్ల మీదనే గెలిచిండు, పెద్ద గ్యాప్ కూడా ఏం లేదు. ఏది మధ్యలో ఏది బుల్లమల్ల యాదవ్, ఆయన కూడా పెద్ద పట్టించుకోలేదన్న.
బొల్లం మల్ల యాదవ్.
మన రోడ్డు ఉందన్న, 2009లో పోసారు రోడ్డు, ఇప్పటిదాకా పోయలేదు. ఇప్పుడు వరకు స్టార్ట్ చేశారన్న. అట్లుంది మన పరిస్థితి, మనకెళ్ళి
ఓకే ఓకే
దారుణంగా ఉందన్న.
ఓకే ఓకే సరే అన్న, ఓకే వస్తే నేను అప్డేట్ ఇస్తా కంపల్సరీగా.
ఓకే అన్న, thank you.
ఓకే,
రైట్ అన్న, ఎప్పటి నుంచో కాల్ చేస్తున్నా నీకు నేను, ఒక 2-3 మంత్స్ నుంచి.
ఇవాళ దొరికింది కదా, thank you. పండుగ పూట, శివరాత్రి పూట దొరికినా కదా, thank you.
Okay అన్న, అందుకనే ఇవాళ ఖాళీగా ఉంది, నీకు ఫోన్ చేద్దామని చేస్తాను పొద్దున్న నుంచి.
Okay ఓకే బ్రదర్, ఏం పంట వేస్తారు మీరు? ఏం పండిస్తారు?
మేము మిర్చి చేసినాం అన్న, మిర్చి కొంచెం చేసినాం, పత్తి తీసేసి పత్తి అయిపోయింది కదా, మళ్ళీ ఇది చెనక్కాయ వేసినాం అన్న.
శనక్కాయనా? Okay okay. మీ దగ్గర కోతులు గిట్ల ఏమి ఉండయేమో ఎక్కువ?
కోతులు అంటే మనకెళ్ళి లేవన్న, అంటే మనకి గుట్ట దగ్గర లేదు, గుట్ట దగ్గర ఉన్న దగ్గర మాత్రం కోతులు ఉన్నాయి.
ఆహాహాహా, ఉంటాయి కదా. అదే అంటే పంటలు నాశనం చేస్తాయి కదా ఇవి. ఈ వరి తప్ప వేరే ఏ పంట వేసినా ఖరాబ్ చేస్తున్నాయి అవి కోతులు, అడవి పందులు, కోతులు.
అవునన్న, ఇక గుట్ట మనకి దగ్గర లేదు, గుట్ట దగ్గర ఉంటే కథం అయిపోయేది.
సరే బ్రదర్, మీ పేరేం పేరు?
నా పేరు హరీష్ అన్న.
Harish bhai. Okay, thank you, thank you.
Okay, thank you అన్న.
అయితే ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, బ్యాంకు రుణాలకో ఇతర అవసరాలకో రైతుల్లో కొందరు లేని భూమిని ఉన్నట్లుగా చూపిన పాస్బుక్లను ప్రక్షాళన చేసే పనిలో పడింది ప్రభుత్వం అంటూ. కొంతమందట బ్యాంకు రుణాల కోసమో ఇతర అవసరాల కోసమో రైతులట కొంతమంది ఈ పని చేసిరట, లేని భూమిని ఉన్నట్టుగా చూపించిరట. అయితే ప్రభుత్వం వీటిపై ఇప్పటికే సేకరించిన వివరాల ఆధారంగా సేత్వార్ రికార్డుల కన్నా 1.5 లక్షల ఎకరాల మేర అదనపు విస్తీర్ణం పాస్బుక్ల్లో నమోదైందట. ఒక్కసారి ఈ అప్డేట్ చూడండి, ఇది అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం చెప్తా ఉన్నా. 1.5 లక్షల ఎకరాలు, ఒక్కటి కాదు రెండు కాదు, చూడు, 1.5 లక్షల ఎకరాల విస్తీర్ణం పెరిగిందట. దేంట్లో 1,50,000 ఎకరాల విస్తీర్ణం పాస్బుక్లలో ఎక్కువ ఉందట. మన దగ్గర ఉండే పీపీపీ ఉంటుంది కదా, పట్టా పాస్బుక్. ఈ పట్టా పాస్బుక్ మనదంటే మనది అనుకునేరు, నీది అనుకునేవు, ఆగం కాకురి మళ్ళా అన్న అయ్యో మాదైతే కాదు, మేము మొన్ననే కొలిపించిన, మొన్ననే సర్వేయర్ వచ్చిండు, మొన్ననే కట్టుకున్నా, మొన్ననే చూపిస్తే బరాబర్ ఉంది, మీది ఉండొచ్చు. నేను చెప్పేది ఓవరాల్గా రాష్ట్రం ముచ్చట మాట్లాడుతూ ఉన్నాం. సో ఈ 1.5 లక్షల ఎకరాల మేర అదనపు విస్తీర్ణం నమోదైతే ఇట్లా అసలు భూములతో పాటు లేని భూములు కూడా ఉన్న రైతులకు మొత్తంగా పెట్టుబడి సాయం నిలిచిపోయింది. అయితే దీని ద్వారా ఆ లేని వాళ్ళు ఎవరైతే ఆ సర్వే నెంబర్ పేరు మీద ఎవడైతే ఒకడు దొంగ పాస్బుక్ లేకపోతే లేని భూమి ఏ ఉన్నట్టుగా చూపించి వాడు పాస్బుక్ తయారు చేయించుకొని లోన్లకో బిన్లకో వాడుకొని ఉంటే ఆ సర్వే నెంబర్ల అసలు భూమి ఉన్న రైతు కూడా బొక్కబడ్డది. ఇది నేను చెప్పదలుచుకుంది. ఎవరికన్నా ఇదే సర్వే నెంబర్ల సేమ్ సర్వే నెంబర్ల ఒకవేళ అసలైన రైతు ఉంటాడు కదా, ఆ రైతుకు కూడా దీని ద్వారా మైనస్ అయింది. అంటే ఆ సర్వే నెంబర్ అవతలోడు ఎక్కువ చూపించుట్లా వాడికి ఉన్నది కాబట్టి ఓవరాల్గా చూస్తే ఈ సర్వే నెంబర్ విస్తీర్ణం ఇంతున్నది, మరి పట్టా పాస్బుక్లనేమో డేటా ఇంతున్నది, మరి ఎవరికి పోతున్నాయి ఈ పైసలు అని చెప్పేసి ఆగమైపోయి ఆ మొత్తం సర్వే నెంబర్కే ఇప్పుడు ఆపిరట. ఈ ఆపడం వల్ల అయితే ఒక రైతుకు ఉదాహరణకు 5 ఎకరాలు ఉన్న రైతు, ఒకవేళ ఓ రైతుకు పాస్బుక్లో 5 ఎకరాల భూమి ఉంటుంది, అదనంగా ఒక 2 ఎకరాలు అందులో నమోదు అయిందనుకో, నమోదైతే ఆ 5 ఎకరాలకు సాయం నిలిచిపోయింది. అసలు ముచ్చట గిదిగా. ఒకవేళ 2 ఎకరాలు కనుక అదనంగా నీకు ఎక్స్ట్రా కనిపిస్తే ఉంటే ఆ సర్వే నెంబర్లో నీకు అది వస్తే దాని ద్వారా ఈ 5 ఎకరాలకు కూడా రైతు బంధు ఆగిపోయిందట. అందుకోసమే అయితే ఆ పాస్బుక్లో అదనంగా లేని భూమి 2 ఎకరాలు నమోదైతే ఉన్న 5 ఎకరాలకు సాయం నిలిచిపోతే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 9.5 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిలిచిపోయింది. ఇగో ఇది దీని వార్త. 9.5 లక్షలంటే 9,50,000 ఎకరాలకు రైతు బంధు నిలిచిపోయింది, ఆ రైతు భరోసా నిలిచిపోయింది. దానికి కారణం ఇది. ఇది ఎవరి తప్పు? మరి మేము చేసినామా? ఎవడో చేసిన తప్పుకు మేమెందుకు బాధపడాలి, మేమెందుకు ఇబ్బంది పడాలి అనేటోళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ దాని మీద రైతుల ఆందోళన ఉంది. అయితే దీని ద్వారా ఈ రైతు కమిషన్కు ఫిర్యాదులు రావడం, కమిషన్ ప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంతో ఈ దఫా ఎవ్వరికి కూడా రైతు భరోసా ఆపకుండా మొత్తం వేసేసేరు. సరే, అది దొంగ పాస్బుక్కా లేకపోతే ఎక్స్ట్రా భూమి ఉన్నదా లేకపోతే ఇంకేమున్నదా ఏమున్నదా తెలియదు, కానీ పాస్బుక్ ఉన్నదాని ప్రకారంగా, పట్టాదారు పాస్బుక్ ప్రకారంగా ఈసారి రైతు భరోసా వేసేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసిందట. ఈసారి ఎవరికి ఆపకుండా ఖచ్చితంగా అందరికీ వేసేయమని చెప్పినట్టు. అయితే వర్షాకాలం పంటకు పెట్టుబడి సాయం ప్రకటించే లోపు ఆర్ఎస్ఆర్ రీసెటిల్మెంట్ సర్వే రికార్డు ఏదైతే ఉందో ఆ రీసెటిల్మెంట్ సర్వే రికార్డు చేపిస్తే ఆ ప్రకారం దాన్ని సవరణ చేయాలని చెప్పి సూచించిందట. ఆర్ఎస్ఆర్ ప్రకారంగా సవరణ చేస్తే అయిపోతుంది, అది రీసెటిల్మెంట్ అంటారు దాన్ని, రీసెటిల్మెంట్ సర్వే రికార్డు, సర్వే రికార్డులను రీసెటిల్ చేస్తూ ఉన్నారు. సో అదే మనం ఈ సర్వేలు చేస్తూ ఉన్నారు కదా, డిజిటల్ క్రాప్ సర్వేలు, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన అంశాలే. సో సూచిస్తే క్షేత్రస్థాయిలో ఉన్న భూమికి రికార్డుల్లో ఉన్న భూమికి, ఇగో ఇది చాలా ముఖ్యమైన విషయం, ఇది 45% ఫరక్ ఉంటుందట వీళ్ళు చెప్పేది. క్షేత్రస్థాయిలో ఉన్న భూమికి రికార్డులో ఉన్న భూమికి సంబంధించి 40% పాస్బుక్లో పొంతన ఉండదని భూ చట్టాల నిపుణుడు భూమి సునీల్ పేర్కొన్నారట. సో సరిదిద్దాల్సిన రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోతే సమస్య జటిలంగా మారింది. కొత్త చట్టం అమల్లోకి వస్తే ఈ తరహా ఇబ్బందులు తలనొప్పిగా మారతాయనే వాదనలు కూడా ఉన్నాయంటూ ఈ 45% పొంతన ఉండదట. అంటే ఉన్న 100%లో ఒక 55% ఏమో బరాబర్ ఉంటాయి, మన పాస్బుక్లు మన భూమి ఉన్న కాడికి ఉంటాయి. కానీ ఆ సర్వే నెంబర్లల్లా అంత ఆగమాగం ఉన్నది. 45% అక్కడ క్షేత్రస్థాయిలో ఉన్న భూమికి ఈ బుక్ల మీద ఉన్న భూమికి ఫరక్ ఉంటుందట. ఇగో ఇంతగానం ఫరక్ ఉన్నదట. ఈ ఫరక్ని రెవెన్యూ శాఖ అధికారులు చేయాలి లెక్కకైతే. ఇదంతా కూడా రెవెన్యూ శాఖ లోపమే ఇది పక్కా. ఇక ఆ రెవెన్యూ శాఖ గురించి మొదలు పెడితే ఇక అదొక పెద్ద లిస్ట్ ఉంటుంది. ఎక్కడ చాలా అవుతుంది, ఎవరి చేతిలో చాలా అవుతుంది, ఎవరి చేతిలో పైసలు పెడితే ఎక్కడెక్కడి నుంచిగా రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు, మ్యూటేషన్లు చేసుకోవచ్చు, ఎట్లెట్లా కబ్జాలు చేయొచ్చు, ఎవడెవడు ఏమేమి అవకాశం ఇస్తాడో, ఆ సెంట్ భూములు ఎట్లా కొనొచ్చు, ఆ భూమిని ఎట్లా పట్టా చేసుకోవచ్చు, ఇక ఆ పట్టా చేసుకొని మళ్ళీ ఎట్లా అమ్మొచ్చు, ఇక పెద్ద లెక్క అది. దాన్ని తీసేటినాడు తీద్దాం, ఆ అధికారుల భరతం పట్టేటినాడు పడదాం. అయితే వాళ్ళ తప్పిదాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా జరగడమే ఇలా మనకు ఇవన్నిటికీ మూలం అని చెప్పి ఈ వార్త వచ్చింది. ఇది అధికారులు చెప్పిండ్రు. సో 45% భూమి పొంతన లేకుండా ఉన్నదట. సో దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. వచ్చే పంట వరకు చేద్దాం, ఆర్ఎస్ఆర్ ప్రకారం మనం వచ్చే పంట వరకు అంటే దాన్ని సెటిల్ చేసినాక అప్పుడు బరాబర్ ఇచ్చేద్దాం తప్ప ఇప్పుడు మాత్రం అందరికి ఇచ్చేసేరి. కొంతమందికి ఈ పేరు చెప్పి ఆపితే ఆగమైపోతారు గ్రామాలల్లో, వాళ్ళకి అర్థం కాకుండా ఉంటుంది. అందుకే మనం సెటిల్ చేసినాక ఇద్దామని చెప్పి డిసైడ్ అయినట్టుగా అది నెక్స్ట్ పంటకే ఆలోచన చేస్తారు తప్ప ఇప్పుడు ఈ పంటకు మాత్రం ఆగిపోయింది, నాకు రైతు భరోసా రాలేదు ఈ కారణం చేత, ఈ ప్రాబ్లం చేత అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రైతు భరోసా పడుతున్నాయి, వస్తున్నాయి, మీ అందరికీ కూడా క్రెడిట్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక ముచ్చట.